భారత్ ఫ్యూచర్ సిటీతో 13 లక్షల మందికి ఉద్యోగాలు దొరకనున్నాయి. వేగంగా నిర్మితమవుతున్న భారత్ ఫ్యూచర్ సిటీ అనేక అంశాల్లోనూ ఓ ప్రత్యేకతను చాటుకోనుంది. 13,500 ఎకరాల్లో ఈ అధునాతన నగరాన్ని నిర్మిస్తున్నారు. 9 లక్షల మంది జనాభాకు నివాసయోగ్యంగా సిటీ ఉండనుంది. ఈ నగరంలో 6 అర్బన్ జిల్లాలుగా ఏర్పాటు చేస్తారు. దేశీయ, అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించే ప్రపంచ స్థాయి నగరంగా భారత్ ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయనున్నారు. అద్భుతమైన మౌలిక వసతులతో ఏర్పాటయ్యే ఈ నగరాన్ని జీరో కార్బన్ సిటీగా రూపొందించనున్నారు. భవిష్యత్ నగరాన్ని 6 అర్బన్ జిల్లాలుగా అభివృద్ధి చేయనున్నారు. Artificial intelligence, health city, entertainment, క్రీడలు, డేటా సెంటర్స్, అంతర్జాతీయ స్థాయి ఉన్నత విద్యా సంస్థల జిల్లాలుగా మొత్తం 6ంటిని నెలకొల్పుతారు. ఇక్కడ ఏర్పాటయ్యే వివిధ పరిశోధనా సంస్థలు, గ్రీన్ ఫార్మా, మ్యానుఫ్యాక్చరింగ్, ఎంటర్టైన్మెంట్ జోన్ల ద్వారా మొత్తం 13 లక్షల మందికి ఉద్యోగాలు దొరుకుతాయి. మరో నెల రోజుల్లో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. డేటా సెంటర్ల కోసం ప్రభుత్వం 400 ఎకరాలు కేటాయించింది. వచ్చే ఫిబ్రవరి చివరలో ఇక్కడ నిర్మాణాలు మొదలవుతాయి. ఎంటర్టైన్మెంట్ జోన్లో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన కన్వెన్షన్ సెంటర్లు ఏర్పాటు చేశారు. ఫ్యూచర్ సిటీ అంతా ఒక ఆర్కిటెక్చరల్ అద్భుతంగా నిలుస్తుంది. భవిష్యత్ అవసరాలకు సరిపోయే అత్యాధునిక రవాణా వ్యవస్థను ఏర్పాటు చేస్తారు. అర్బన్ ఫారెస్టులతో అంతా పచ్చదనం పరుచుకుని కనిపిస్తుంది. వంతారా వన్యప్రాణుల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి రిలయన్స్ ఫౌండేషన్ ఒప్పందం కుదుర్చుకుంది. ఇక్కడ కురిసే ప్రతి వర్షం చుక్క ఇక్కడే ఇంకిపోయేలా రెయిన్ హార్వెస్టింగ్ జరుగుతుంది. భూగర్భ జలాలకు కొదవ లేకుండా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది.